హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను మార్నింగ్ మార్నింగ్ వచ్చేసరికి సేమియా ఉప్మా అనేది చేశాను అనమాట. పొద్దున్నే బాబుని స్కూల్కి పంపించేసాను. బాబుకు ఒక దోశ వచ్చింది, దోశ పోసేసి ఇంకా మాకైతే సేమియా ఉప్మా చేసుకున్నామండి. బాబు పొద్దున్నే ఉప్మాలు అట్లాంటివి తినడు కదా. చాలా యమ్మీగా ఉంది కదా సేమియా ఉప్మా అయితే, చాలా బాగా వచ్చిందండి టేస్ట్ కూడా. మీరేం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అయితే ఈరోజు నేను మీతో చాలా టాపిక్ మాట్లాడాలన్నమాట. ఏమైందంటే అండి, చూస్తారు మా సందులో వచ్చేసరికి, అంటే మా వీధిలో వచ్చేసరికి పోలీసులు వచ్చారు ఈరోజు. అంటే ఈరోజు కాదులేండి, నేను వాయిస్ ఓవర్ వేరే రోజు ఇస్తున్నాను. ఏమైందంటే అండి, పాపం చెప్తానన్నమాట, అన్నీ బ్లాగ్లోకి వెళ్ళేలోపు చెప్తూ ఉంటాను. ఇంకేం చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు? ఇక్కడైతే పోలీసులు వచ్చిన వ్యాన్ చూపిస్తున్నాను చూడండి. చూశారు కదా, ఇది మా బాబుది పాత సైకిల్ అంట, సైకిల్ అండి. పాపం పాడైపోయింది, వాడికి తొక్కడానికి పెడలు కూడా పోయింది. అందుకని కొత్త సైకిల్ తీసుకొని వద్దాం అనుకున్నాము. అయితే వాళ్ళిద్దరు వెళ్ళారనమాట కొత్త సైకిల్ తీసుకోవడానికి. వాళ్ళ అమ్మమ్మ డబ్బులు ఇచ్చిందండి. వాళ్ళ అమ్మమ్మ మామూలుగానే పెళ్లి రోజుకి అని చెప్పానని ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇచ్చింది. వాడికి ఫైవ్ థౌజండ్, మా వారికి ఫైవ్ టెన్ థౌజండ్, నాకు టెన్ థౌజండ్. అయితే వాడికి ఏదన్నా గుర్తుగా కొనిపెట్టవే మంచిగా అని చెప్పానంటే ఇంకా వాడికి సైకిల్ తీసుకుందామని డిసైడ్ అయిపోయాము. అయితే సైకిల్ తొక్కుతాడో తొక్కతాడో తొక్కడో అనుకున్నానండి. అప్పుడే చాలా బాగా తొక్కుతున్నాడు, చూపిస్తాను ఈ బ్లాగ్లో. అయితే ఇందాక పోలీసులు వచ్చారని చెప్పా కదా మా వీధిలో. ఏమైందంటే అండి, పాపం గేట్ ఓపెన్ చేసి ఒక ఇల్లు ఉంది చూసారా. అయితే వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారండి. వాళ్ళు పాపం త్రీ డేస్ కోసం అని చెప్పానని ఊరు వెళ్ళారు, ఏదో ఊరు అంటే కొత్తగానే వచ్చారనమాట వాళ్ళు ఈ వీధిలోకి వచ్చి దాదాపు ఒక ఐదారు నెలలు అవుతుంది అంతే. అయితే దొంగలు పడ్డారండి వాళ్ళ ఇంట్లో పాపం. అంటే వాళ్ళు బయటికి తాళం వేసుకొని వెళ్ళారు. అయితే నైట్ పూట ఒకటిన్నర రెండింటప్పుడు వాళ్ళ ఇంటి ముందు దొంగలు కూర్చొని, సీసీ కెమెరాలు ఉన్నాయండి వాళ్ళ ఇంటి ఎదురింటికి సీసీ కెమెరాలు ఉన్నాయన్నమాట. అయితే అందులో వాళ్ళు ఫస్ట్ చూసుకొని ఒకడు చూసుకున్నాడు, తర్వాత ఏమో ఇంకొకటి వచ్చేసరికి వాడికి సైగ చేశారనమాట, ఎవరు లేరు వచ్చేయచ్చు అని చెప్పన్నట్టు. ఇంకా వాళ్ళిద్దరు వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారండి పాపం. దాదాపు ఒక నాలుగు లక్షల దాకా బంగారం తీసుకెళ్లారు, అరవై వేలు క్యాష్ తీసుకెళ్లారు. అసలు పాపం అనిపించిందండి, వాళ్ళు ఎంతో కష్టపడి దాచిపెట్టుకుంటారు కదా పాపం. ఇంకా అద్దిల్లు అంటే మీరు అర్థం చేసుకోండి, ఎంతైనా కష్టపడితేనే వస్తాయి. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మొత్తం ఉంటారండి, వాళ్ళ అత్తయ్య మామయ్య తర్వాత వాళ్ళ హస్బెండ్ తను ఉంటారనమాట.
అంత పరిచయం కూడా లేదండి మాకు, కొత్తగా వచ్చారు. చిన్న బాబు ఉంటాడు, సో వాళ్ళకి సరిపోయిద్ది ఇంకా పాపం. అప్పుడప్పుడు ఏదో నవ్వుతూ ఉంటారు. పైన వాళ్ళు తిరుగుతూ ఉంటే మేము చూస్తూ ఉంటాము. పైన బాబుని తీసుకొని బాగా ఆడుకోవడానికి పైకి అట్లా చేపలు వేసుకొని అట్లా కూర్చుంటారండి పాతకాలంలో లాగా, భలే అనిపిస్తుంది అనమాట. అట్లా పైన కూర్చొని ముచ్చట్లు ఆడుకుంటూ అట్లా వాకింగ్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు నవ్వుతారు, భలే ముచ్చటేసిద్ది వాళ్ళని చూస్తే బాగుంటుంది. అయితే వాళ్ళు పాపం ఊరు వెళ్ళారండి. ఊరు వెళ్తే పాపం బయట తాళం వేయడం చూసి ఇంకా ఇద్దరు వ్యక్తులండి ప్లాన్ చేసుకొని పాపం వాళ్ళ ఇంట్లో దొంగలు పడి దోచేసేసుకున్నారనమాట. అసలు ఎంత పాపం అనిపించిందో నాకైతే, వాళ్ళ బ్యాడ్ లక్ అనిపించింది. అంతే కదా, పాపం వాళ్ళు ఎంతో కష్టపడి దాచిపెట్టుకున్న డబ్బుని అట్లా వేరే వాళ్ళు సొంతం చేసేసుకున్నారు. అయితే ఇంకా పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఇంకా పోలీసు వాళ్ళు వచ్చారు. ఇంకా మా వీధిలో ప్రెసిడెంట్ అంతా ఉంటారు కదా వీళ్ళందరూ, వాళ్ళు కూడా గ్యాదర్ అయ్యి ఇంక ఇట్లా కాదని చెప్పానని ప్రతి ఇంటికి సీసీ కెమెరా పెట్టించాల్సిందే అని చెప్పని చెప్పి మా ఓనర్కి కూడా ఫోన్ చేసి చెప్పారండి. ప్రతి ఇంటికి ఇంకా సీసీ కెమెరా పెట్టించాలండి, కొన్ని రూల్స్ పెడతాము, ఇట్లా అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ అండి వన్ మంత్ ముందు ప్రెసిడెంట్ ఏంటంటే మా ఇంటికి ఎదురుగానే ఉంటారనమాట. వాళ్ళ ఇంటికి పోలీసులు వచ్చి చెప్పారంటండి, ఈ వెనక వీధుల్లో ముందు వీధుల్లో బాగా చోరీలు అదే దొంగతనాలు బాగా జరుగుతున్నాయండి, దొంగలు పడుతున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి, మీరు చెప్పండి కాలనీలో వాళ్ళకి జాగ్రత్తగా ఉండమని చెప్పని చెప్పానని ఆల్రెడీ వచ్చి ఒకసారి అట్లా హెచ్చరించినట్టు చెప్పారంటండి పాపం. అయితే సరే, ఇది ఈ ఈ సందు ఏంటంటే అండి చాలా అంటే చాలా రష్గానే ఉంటుందన్నమాట. ఎప్పుడు బైక్స్, తర్వాత ఇక్కడ స్కూల్ ఉంది, ఇక్కడే నియర్ బై జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అండి, పది అడుగులు వేస్తే స్కూల్ వచ్చేస్తుంది. కానీ నేను బాబుని ఇంటి దగ్గర స్కూల్ చేర్పించలేదన్నమాట. ఎందుకంటే బాబుకు ఒకసారి మనకి రూట్ తెలిసిందనుకోండి వాడు ఏడిచి వచ్చేస్తాడు. మా బాబు అట్లాంటోడే అనమాట. అంటే ఏడిచి వచ్చేపోయినా కానీ అట్లా అంటే ఉంటారు ఆయమ్మలు వాళ్ళందరూ ఉంటారు, కానీ వాడికి రూట్ తెలియకుండా ఉండాలి కొంచెం, మరి ఇంటి దగ్గర అయితే కొంచెం మనము మేనేజ్ చేయలేమని చెప్పని అనుకున్నాను. అండ్ ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం ఇది చిన్న స్కూల్ అండి. సరే ఒకేసారి కొంచెం పెద్ద స్కూల్లోనే వేద్దాము, మరి ఇంటి దగ్గర వాడికి కూడా వెళ్ళిన ఫీలింగ్ ఉండదు అని చెప్పానని మేము చేర్పించలేదనమాట. ఇంకా వేరే స్కూల్లో చేర్పించాము. సో అందరు పిల్లలు అందరూ తిరుగుతూనే ఉంటారండి, అసలు చాలా రష్ ఏరియానే ఉంటుందన్నమాట. మాకు బయట పిల్లల్ని కూడా ఆడుకోవడానికి మేము పంపించము, పంపించినా కానీ కంపల్సరీ కింద మా ఫ్రెండ్ ఉంది కదా తను నేను కంపల్సరీ ఉంటామన్నమాట ఆడుకునేటప్పుడు. బైక్స్ అయితే విపరీతంగా తిరుగుతూ ఉంటాయి చూడండి, మరి అంత రష్ ఏరియాలో కూడా దొంగలు పడ్డారు. అసలు నిజంగా ఎట్లా ప్లాన్ చేశారో కానీ ప్లాన్ చేశారు పాపం బాగా. ఇంకా పోలీసులు వచ్చి మొత్తం మీరెవరు లోపలికి వెళ్ళొద్దని చెప్పని చెప్పి వాళ్ళు మొత్తం ఇంకా చూ వాళ్ళ ప్రింట్స్ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ తీసుకుంటారు కదా, అందుకని తీసుకుంటున్నారు వాళ్ళని లోపలికి వెళ్ళనీయకుండా.
ఇంకా అది అండి, అలా జరిగిందనమాట. ఇక్కడైతే నేను మంచూరియన్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఫస్ట్ క్యాబేజ్ని అయితే ఇట్లా మిక్సీ వేసేసుకున్నానండి. నేను తురుముకోను, తురుముకునే బదులు ఇట్లా మిక్సీ వేసేసుకుంటే సరిపోయిద్ది కదా అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పానని తురుముకోకుండా జస్ట్ వెనక వైపు ఒక పల్స్ ఇస్తానండి, తర్వాత ముందు వైపు ఒక పల్స్ ఇస్తాను. ఆ తురుముకున్న క్యాబేజీని ఏం చేస్తానంటే పిండేస్తాను. అప్పుడు ఏంటంటే పిండడం మీ క్లిప్ మిస్ అయిపోయిందండి, సారీ. పిండేస్తే ఏమైందంటే అందులో ఉన్న నీరంతా పోయిద్ది. ఇంకా అప్పుడు అందులో మనం ఏం చేయాలంటే కొంచెం బియ్యం పిండి, మైదా పిండి, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా వేసుకొని ఇంకా మనం వేయి చేసేసుకోవడమే. వేయి చేసేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం అన్నం తినే టయానికి ఏంటంటే ఇంక ఇట్లా మనం ఫ్రైడ్ రైస్ లాగా చేసేసుకోవచ్చు అనమాట, మంచూరియా ఫ్రైడ్ రైస్ లాగా. ఇక నేను మైదా పిండి వేయకుండా ఉండాల్సిందండి, అంటే క్యాబేజీ క్రిస్పీగా లేదనమాట, బాగా మెత్తగా వచ్చేసినాయి. మైదా పిండి వేయకుండా ఉండాల్సింది, ఓన్లీ బియ్య పిండి మాత్రమే వేయాల్సింది. కానీ బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక నేనైతే క్యాబేజ్ తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను, పచ్చిమిర్చి, బీన్స్ అన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ తీసుకొని కొంచెం మా వారికి ఏంటంటే కొన్ని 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 మాత్రమే వెయ్యాలి, నేనైతే బాగా వేసేసుకుంటాను అన్నీ. కొంచెం ఆయన వెజిటేబుల్స్ తక్కువ తింటారు, తర్వాత లీఫీ వెజిటేబుల్స్ కూడా ఏం తినరు తెలుసు కదా. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే నేను రైస్ ఇంకా పెట్టేస్తున్నాను. మా బాబుకైతే నేను ఆల్రెడీ క్యారేజ్ ఇచ్చేసేసాను మా బాబుకి ఆ రోజు. క్యారేజ్ ఇచ్చానా లేకపోతే ఇంట్లోనే ఉన్నాడో నాకు సరిగ్గా ఓకే అండి, ఆ రోజు సారీ సారీ సెలవులండి, ఇంట్లోనే ఉన్నాడు. బాబుకి వేరే పచ్చడి ఉందన్నమాట. ఇంకా మాకేం చెప్పా, మేమేమో ఇది ఫ్రైడ్ రైస్ లాగా చేసేసుకున్నాము. అప్పుడు సెలవులు వచ్చినాయి కదండి, అప్పుడు తీసిన క్లిప్ అనమాట ఇది. త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా పిల్లలకి, అప్పుడు తీసిన క్లిప్. వాళ్ళు బయటికి వెళ్ళారు కదా సైకిల్ కొనుక్కొని రావడానికి. సారీ వాయిస్ ఓవర్ ఇస్తూ మర్చిపోయానండి, సారీ ఏమనుకోకండి. అంటే నేను వాళ్ళు పోలీసు వాళ్ళ గురించి వాళ్ళ గురించి చెప్తున్నాను కదా, మర్చిపోయాను. వాళ్ళిద్దరూ సైకిల్ కొనుక్కోవడానికి వెళ్ళారనమాట. ఇంకా సైకిల్ తీసుకొని వస్తారు. చాలా బాగుందండి. కాకపోతే మా బాబు ఏం చేశాడంటే సైకిల్లో వేరే కలర్ తీసుకోమంటే తీసుకోకుండా పింక్ ఉన్న బ్రింజల్ కలర్ వచ్చిందనమాట. అంటే పింక్ టైపు అది లేడీస్కే అంటారు కదా, బాయ్స్కి వచ్చేసరికి బ్లూ అట్లాంటివి అంటారు కదా. చెప్తే వినలేదు, అస్సలు వినలేదు. వాడికి ఆ కలరే కావాలన్నాడు. నాకు వీడియో కాల్ ఫోన్ చేసి చూపించినప్పుడు అది వద్దమ్మా వేరే తీసుకో అని చెప్పినా కానీ వినలేదు. నాకు అదే కావాలి లేకపోతే నేను రాను అని మారం చేశాడు. ఇంకా కొట్లోనే కూర్చుంటా అని మారం చేశాడు. ఇంకా సర్లే చిన్న బాబుకి ఏముందిలే అని చెప్పానని తీసుకొచ్చేసేయమన్నాను. ఇంకా ఆయన కూడా ఇంకా వాడు ఏడుస్తున్నాడులే, వాడు అసలు ఊరుకోవట్లేదు, అదే కలర్ కావాలని అన్నాడు అని చెప్పని అన్నాడు. కానీ ఆ కలర్ భలే అట్రాక్షన్గా ఉందండి నిజంగా. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే మరీ పింక్ కాదనమాట, బ్రింజల్ కలర్ వచ్చింది అది. చూపిస్తాను.
సో మీరు కూడా ఎక్కడికైనా ఇళ్ళకి వెళ్ళేటప్పుడు కానీ, ఊర్లకు వెళ్ళేటప్పుడు కానీ, రిలేటివ్స్ హౌస్కి వెళ్ళేటప్పుడు కానీ కంపల్సరీ తాళాలు వేసుకోండి. చాలా జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు అయితే మాత్రం కంపల్సరీ బ్యాంకుల్లో పెట్టుకోండి. అస్సలు ఈ రోజుల్లో మనము సంపాదించిన రూపాయి మనకే ఉండాలండి, అట్లాగే చేసుకోవాలి. ఎందుకంటే చాలా కష్టపడి సంపాదిస్తున్నారు కదా ఈ రోజుల్లో, బయటికి వెళ్తే రూపాయలు వేలల్లో ఖర్చు అయిపోతుంది. సో అందుకని చెప్పానని చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది నా సజెషన్ అనమాట. హైదరాబాద్లో అయితే దొంగతనాలు చాలా ఉన్నాయంట, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడికి వెళ్ళినా తాళం వేసుకోండి. అండ్ మీరు ఇంట్లో ఉన్నప్పుడు కూడా మీ హస్బెండ్స్ ఆఫీసులకు వెళ్ళినప్పుడు ఇంటి తలుపులు వేసేసుకోండి. అంటే జస్ట్ మీరు ఎక్కడికైనా లోపలికి వెళ్తున్నా పడుకున్నా కంపల్సరీగా నెగ్లెక్ట్ చేయకుండా ఇంటి తలుపులు అనేది వేసుకోండి.
సైకిల్ తెచ్చుకున్నావా?
నేను ఇప్పుడైతే నాకు ఒక ఐడియా వచ్చిందనమాట ఎట్లా ఉండాలనేది.
ఈ కలర్ ఎందుకు తెచ్చుకున్నావు? ఈ కలర్ కాదు కదా.
కానీ మేము త్రీ మెంబర్స్ ఉంటాంలేండి, మాకు అంత భయం లేదు, ఎవరో ఒకళ్ళం ఎప్పుడు ఉంటూనే ఉంటాం అనమాట.
ఎక్కువ మరి ఎక్కు
అదే అనుకున్నాం మేము, త్రీ మెంబర్స్ ఉంటాము, మనం అంత భయం లేదులే, ఎవరో ఒకళ్ళు ఎప్పుడు ఉంటే ఉంటా.
ఎక్కు కూర్చో. రావట్లేదా పండు?
కానీ చెప్పలేమండి ఎప్పుడు ఏం జరిగిద్దో.
సరే కానీ
అంటే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు, ఎవరో ఒకళ్ళు పైకి పో కిందకి వస్తూ ఉంటారు, మా ఎవరి బిజినెస్లు వాళ్ళకు ఉంటాయి.
బాగుందా సైకిల్? నచ్చిందా?
అందుకని చెప్పానని ఎవరైనా అనుకోవచ్చు, మనకి పైన వాళ్ళ కోసం ఏదో వచ్చి ఉంటారులే అని అనుకోవచ్చు కదా.
మరి బీచ్ వెళ్ళిపోతావా ఇంక రేపు?
అందుకని చెప్పనమాట చెప్తున్నాను నేను, జాగ్రత్తగా ఉండండి. ఇక్కడైతే కొత్త సైకిల్ తీసుకొచ్చేసారు. అయితే ఇంకా కవర్లు తీసిన దాకా వాడు గోల్ చేసేసాడు. కలర్ అయితే ఇదండి, బాగుంది, చాలా బాగుంది కలర్, అట్రాక్షన్గా ఉంది కలర్ అయితే. ఫస్ట్లో ఎక్కడానికి భయపడ్డాడు, దిగడానికి భయపడ్డాడండి. తర్వాత రెండు రోజులు ఇంకా ఎక్కేసాడు, తొక్కేశాడు. అసలు ఇంత త్వరగా నేర్చుకుంటాడని నేను అస్సలు అనుకోలేదన్నమాట. భలే తొక్కుతున్నాడండి. ఇంకా ఇప్పుడైతే అసలు ఇంకా సైకిల్ మీదే అన్నం తింటున్నాడు, ఒక ముద్ద పెట్టించుకుంటున్నాడు, ఒక రౌండ్ అట్లా వేసేస్తున్నాడు. అంటే ఇక్కడ మాకు హాల్ బాగా పెద్దది వచ్చింది కదా, డైనింగ్ హాలు ఉన్న హాలు అది చక్కగా ఉందండి ఆడుకోవడానికి. అందుకే మేము ఇంట్లో ఏం సామాన్లు కొనదలుచుకోలేదన్నమాట. వాడు పెద్ద అయిన తర్వాతే డైనింగ్ టేబుల్ తీసుకుంటాము. ఇంకా అంటే మేము కూడా డైనింగ్ టేబుల్ మీద ఉన్నా తినంలేండి, హ్యాపీగా కంచంలో పెట్టుకొని ఆ టీవీ ముందు సోఫాలో కూర్చోనో లేదా దివాన్ కాట్ మీద కూర్చోనో తినేస్తాము. మనకి అవసరమైతేనే కొనుక్కోవాలి, లేకపోతే సామాన్లు ఎక్కువైపోయినాయి అనుకోండి మనకే ఇబ్బంది, అవి తుడుచుకోను, వాటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నా అదొక ఇబ్బంది అనమాట.
స్పీడ్గా తొక్కాలి ఇప్పుడు.
అందుకని కొనుక్కోదలుచుకోలేదు. చూడండి చక్కగా ఎంత బాగా నడిపేస్తున్నాడో అసలు. ఇంకా ఇది ఫస్ట్లో తీసానమాట, ఇప్పుడు వీడియో తీయాలి అసలు. ఇంకా అసలు ఎంత టపటపా నడిపేస్తున్నాడండి, అసలు ఎంత స్పీడ్గా నడిపేస్తున్నాడో నాకే ఆశ్చర్యం వేసింది అసలు.
కమాన్ దా
అంటే కాళ్ళు ఇంకా కొంచెం అందాలన్నమాట, సర్లే టైం పట్టిద్దిలే అనుకున్నాను నేను, కానీ ఎంబడే నడిపేస్తున్నాడండి.
రౌండ్, మళ్ళీ రౌండ్.
టర్నింగ్స్ అనేవి బాగా నేర్చుకున్నాడు. వాడికి ఎట్లా నేర్చుకున్నాడంటే ముందు ఒక సైకిల్, ముందు సైకిల్ కాదు గ్రీన్ కలర్ది కిందకి అట్లా చూపిస్తాను మీకు అది నెక్స్ట్ వీడియోలో, సారీ ఈ వీడియోలో తీయలేదు.
రోలింగ్ లాగా అట్లా నడుపుకుంటూ వెళ్ళిపోతారు చూడండి పిల్లలు, అది ఉంటుందన్నమాట. అదైతే బాబు ఎంత స్పీడ్గా నడుపుతాడంటే అసలు దాన్ని పాప కిందోళ్ళకి విపరీతమైన సౌండ్ వచ్చేసిద్ది అనమాట.
రౌండ్ రౌండ్ భలే తిప్పుతున్నాడే, తొక్కుతున్నాడు పాపం, బాగా ట్రై చేస్తున్నాడు.
వాళ్ళు ఒక్కోసారి అంటారు, అక్క సౌండ్ వస్తుంది అక్క బాగా అంటే, వీడేమో చిన్నగా నడపనే నడపడండి, అస్సలు విసిగిస్తాడు. వాళ్ళకేమో పాపం సౌండ్ వచ్చేస్తుంది, మాకు కూడా విసుగొచ్చేసిద్దండి అసలు ఆ సౌండ్ ఎట్లా వస్తుందంటే ఈ బండల మీదకి. ఇంక ఇట్లా కాదని చెప్పానని ఇంకా మేము ఎట్లాగో వీడికి సైకిల్ దొక్కడానికి అంత ఇంట్రెస్ట్గా ఉన్నాడు కదా అని చెప్పానని ఇంకా కొత్త సైకిల్ తీసుకుందాంలే అనని తీసుకున్నాం అనమాట. ఇంక ఇక్కడైతే నైట్ పూట రవ్వ దోశలు వేసేసానండి యాజ్ యూజువల్గా. ఎప్పుడు దోశలేనా అని అనుకోవాకండి, ఎందుకంటే బాబులు ఉన్నప్పుడు దోశలే ఇష్టపడతారు వాళ్ళు, ఉప్మాలు ఇట్లాంటివి తినడానికి ఇష్టపడరు. మనమంటే ఉప్మాలు అట్లాంటివి చేసుకుంటాం, పోనీ మనమన్నా తినడానికి ఇష్టపడతామంటే మా వారు కూడా ఇష్టపడరు అనమాట. మా వారు కూడా దోశలే ఇష్టపడుతుంటారు, ఏదో ఒక రకంగా దోశలే వేయాలి వాళ్ళకి, అంతేగాని ఇట్లా ఉగ్గానీలు అట్లాంటివి అయితే ఇష్టపడరు అనమాట. వాళ్ళు ఏది ఇష్టమైతే నేను అదే చేస్తానండి. నాకు ఒక్కదాన్ని స్పెషల్గా ఎప్పుడన్నా చేసుకుంటాను కానీ ఏ ఇంకా నాకు ఒక్కదానికి ఏం చేసుకుంటాను చెప్పండి ఏదన్నా, అందుకని చెప్పానండి వాళ్ళకి ఏది ఇష్టమైతే అదే చేస్తూ ఉంటాను నేను ఇంట్లో. వాళ్ళు తింటేనే మనకి తృప్తిగా ఉంటుంది, కానీ మనం మనకేదో ఇష్టం వచ్చింది చేసుకొని వాళ్ళని తినమని చెప్పానని మనం ఇబ్బంది పెట్టకూడదు అనమాట. ఇంక అందుకని ఇక్కడ రవ్వ దోశలు పోసేసేసానండి. ఇంతటితో నా బ్లాగ్ అనేది అయిపోతుంది. ప్లీజ్ మీకు గనక నచ్చినట్లయితే నా బ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నేను పోస్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాను, కొంచెం హెల్త్ పరంగా కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటున్నానండి. నేను మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ అనేది త్వరలో పోస్ట్ చేస్తాను. Bye friends, thank you friends, bye.